ఇంకా బండ్లు అయితే కడుగుతున్నాము చూడండి. నేను ఇంకా గుడికి పోవాలా, అదే కాళీపాకానికి పోవాలని చెప్పినాను కదా, అందుకే పోతున్నాము. మా పాప అయితే వస్తుంది, అందుకే బండ్లు కడుగుతున్నాను చూడండి నేను. ఇంకా రాజేంద్రలో పటాలన్నీ తుడిచి అంతా క్లీన్ చేసుకోవాలా, ఇంకా చేయలేదు, అందుకే చూపిస్తాను. నన్ను బండ్లు అయితే కడిగేస్తాను నన్ను మొత్తము. బట్టలు అయితే నిన్న నైటే వేసేసినాను అన్నీను, అయిపోయిండాయి చూడండి. ఇంకా మేము పోయితే పోతున్నాం గుడికి, పోయి వచ్చే లోపల ఆరిపోతాయి అనేసి బట్టలన్నీ వేసేసినాను ఫుల్గా. తాడులన్నీ నిండిపోయినాయి. ఇంకా లోపలికి పోతాను, వస్తున్నాడు రావేంద్ర, తీస్తా ఉన్నాడు వీడియో అంతా. నేనైతే బండ్లన్నీ కడుక్కుంటాను నీట్గా. Hi friends, welcome to my channel.
Hello ఫ్రెండ్స్,
మీరందరూ బాగు మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము భలే
ఇంకా మా పాప అయితే వచ్చింది. మా ఇన్న భార్య ఆ రోజు చూపించినాను కదా, మా పాప.
మేము వచ్చినాం. అదే మాకు కలిసింది. నేను వచ్చిన గాయస్, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా దోశలు అయితే వేస్తా ఉంది.
అయితే నాకు కావాలి
హాయ్ చెప్పు.
హాయ్ గాయస్ అని చెప్పాలి, మన సబ్స్క్రైబర్ ఫీల్ అవుతారు.
ఇంకా మా పాప అయితే వచ్చింది. ఈరోజు గుడికి అయితే పోతున్నాము మేము.
అయితే లైక్ కొట్టుకోండి.
కాళీపక్కన కాళీపక్కనకి అయితే పోతున్నాము గుడికి. దండి పూజ అంతా అయిపోయింది ఇంట్లో.
ఏ
నువ్వు
నేను మళ్ళీ
Forty seven videos, six members subscribe.
సిక్సా?
ఎంతమంది చూసినారు? వెయ్యి like, one thirty three, five comments, share, ten comments.
ఇది చూడండి అత్త, మీకెంతమంది చూసినారు?
ఇంకా దోశలు అయితే పోస్తా ఉండదు. తినేసి ఇప్పుడు మేము గుడికి అయితే పోతాము. ఇంకా శైలుకు రెడీ చేయలేదు, రెడీ చేయాలా. ఇంకా రాఘవేంద్ర అయితే స్నానం చేసి రెడీ అయిండాడు. ఇదిగోండి, వీడైతే కొంచెం వాగుతా అంటాడు, పట్టించుకోవద్దండి.
ఏమవుతా మీరు?
శైలు కూర్చొని ఉంది.
చూడు, ఇది నీ ఫోన్లో
బట్టలు తీసి పెట్టినాను, వేసుకోవాలా ఇప్పుడు. తినేసి టిఫిన్ తినేసి రెడీ అవుతాము. ఇదైతే వచ్చేసింది చూడండి.
మేము పట్టించుకో
ఇవైతే ఇంకొక వీడియో చేస్తాను.
ఉండు. నువ్వు యూట్యూబ్లో ఇట్లా
యూట్యూబ్ లో ఛానల్
ఇవైతే ఏమని మళ్ళీ చెప్తాను మళ్ళీ వీడియోలో నేను
నువ్వు యూట్యూబ్ తీసేటప్పుడు
మీకందరికి ఒక సర్ప్రైజ్, సరేనా?
ఇంకొక వీడియో చేస్తా. అది ఇప్పుడు లెంత్ ఎక్కువ అవుతుంది అందుకనే. ఇంకా టిఫిన్ అయితే చేస్తాండి. ఏ సాలు దేవి,
యాప్ చూసి
సార్లే టిఫిన్ సరిపోతాయి.
దాంట్లో లైక్ కొట్టు.
ఇంకా కాళీపాకానికి అయితే పోయి వస్తాము. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తా ఉండండి. హ్యాపీ సండే అందరికీను. చెప్పు శైలు.
Happy Sunday.
Happy Sunday అందరికీను.
ఇది ఏమేం పెట్టినారు, ఎంతమంది లైక్
ఇంకా మేమైతే గుడికి పోయి వస్తాము. ఆ పాప ఒక రేత్రి నిద్ర చేసేకి వచ్చింది మా ఇంటికి. ఈరోజు నైట్ నిద్ర చేసి పొద్దున్నే పోతుంది ఆ పాప. లడ్డు అయితే ఈడ ఒక వారం పెట్టుకుంటాను, వానికి తోల తీస్తాము అనేసి ఈడ పెట్టుకుంటాను.
వారం కాదు పది రోజులు. తోల తీస్తే నేను చికెన్ తింటా.
ఇంకా గుడికి అయితే పోయేస్తాము.
నా గురించి అంత బ్యాడ్గా చెప్పుకోండి.
ఇంకా అయిపోయింది టిఫిన్ అయితే. ఇంకా రెడీ అయ్యేసి బట్టలు అయితే తీసి పెట్టినాను ఇద్దరికిను.
ఏం దోశ మా నీళ్ళు దోశ మసాలా దోశ.
పూజ అయితే అయిపోయిందండి, పూజ అంతా చేసినాను.
మసాలానే.
రేపు ఈడ మా ఊర్లో జాతర.
జాతర. లైక్ కొట్టుకోండి ఫ్రెండ్స్.
ఇంకా మేము ఉండిలో డబ్బులు తీస్తాం.
ఎంత ఎంత ఉంటుందో అంత ఉంటుంది.
చూడు, ఆరు మంది సబ్స్క్రైబు, దీనికి ఒక లైక్.
ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతా ఉంటుంది కాళీపాకంలో, చూస్తా ఉండండి.
ఏమేమి అప్లోడ్ చేసాము.
హ్యాపీ సండే అందరికీను. మేమైతే చికెన్ మటన్ ఏమి చేసుకోలే, గుడికి పోతున్నాము దర్శనం చేయాలా, అందుకనే చికెన్ మటన్ ఏమి చేయలేదు. ఇంకా వచ్చేసి చేస్తాము.
లైక్స్ ఏమైనా ఉంటే చెప్పు.
ఇంకా మా ఇంటైనా రాఘవే మా ఇంటైనా శైలు లడ్డు బండ్లో వస్తున్నారు. మేమైతే బస్తా పోతున్నాం ముగ్గురును, వాళ్ళు ముగ్గురు బండ్లో వస్తున్నారు. ఆడపోయి కలుసుకుందాము కాళీపాకంలో. వీడియో కంటిన్యూ అయితే అంటది, చూస్తా ఉండండి. వాడైతే ఆడ కూర్చున్నాడు రాఘవేంద్ర. ఇంకైతే వచ్చినాం చూడండి మేము కాళీపాకానికి. ఇదంతా బస్ స్టాండు. చాలా మంది వచ్చినారు ఈరోజు అయితే, ఫుల్గా ఉండారు జనాలు. మేమైతే జ్యూస్ తాగుతున్నాము, ఎండలో వచ్చినాం కదా బస్సులో, అందుకనే జ్యూస్ తాగుతున్నాము. ఇంకా రాఘవేంద్ర మా దేవి అయితే తాగుతా ఉండారు, నేను తాగుతానులేండి. ఇంకా ఆడైతే మంచినీళ్ళు పట్టుకోవచ్చు. ఇదంతా బస్ స్టాండ్ ఇది, ఆడ నిలిపెట్టేస్తారు బస్సు. మా ఇంటైనా ఇంకా లడ్డూను శైలు రాలేదు, అందుకే వెయిటింగ్ చేస్తున్నాము. వాళ్ళైతే ఆడ నిలిపెట్టి ఏమో తింటున్నారంట. ఇదంటే గోపురం చూడండి, ఎంట్రింగ్ లోపలికి పోయేకి. ఇంకా వ్యాన్ ఫుల్ వచ్చిండారు జనాలు అయితే, ఫుల్గా వచ్చినారు, చాలా మంది ఉన్నారు అసలు. వస్తూనే ఉండారు జనాలు. దో లోపలికి పోవాలి, అదే లోపలికి పోతాం, అట్లా గుడి లోపలికి పోవాలా.
ఇంకా వాళ్ళకైతే వెయిటింగ్ చేస్తున్నాము, వాళ్ళు రాలేదు ఇంకా. ఫోన్ చేసి ఇంకా లేట్ అవుతుందనేసి అందుకే గుడి లోపలికి వచ్చినాను. చూడండి చూపిస్తాను క్యూ ఎంతమంది ఉన్నారనేసి. ఇది లోపల పోయేది ఎంట్రింగు గుడి లోపలికి.
ఇంకా తక్కువ కదా.
చూడండి క్యూ ఇక్కడి నుంచే ఉంది. వీటి నుంచి ఇంకా లోపల పది పన్ పన్నెండు క్యూ ఉంటుంది. ఇంకా అదే కాదండి క్యూ, ఈడ టికెట్ తీసుకుంటాం కదా అక్కడి నుంచి ఉంది క్యూ. ఇది లోపలికి పోతా ఉండేది. ఇంకా బయట క్యూ అయితే చూపిస్తాను ఉండండి మీకు. ఆడను ఫుల్గా ఉండరు జనాలు. చూడండి దర్శనానికి ఇది నూట యాభై రూపాయలండి దర్శనము. ఇంకా ఫ్రీ దర్శనం అయితే పైన నుంచి పోతారు కదా అది, ఇదైతే ఫ్రీ దర్శనం.
అమ్మ సిగ్గు
ఇది నూట యాభై రూపాయలు. ఇదో పైన ఉన్నారు చూడండి వాళ్ళది ఫ్రీ దర్శనం. ఇక్కడ క్యూలో చూపిస్తుంది కదా అది నూట యాభై, మర్చిపోతుంది సారీ అండి. ఇదిగోండి టీ టికెట్ తీసుకునేది అక్కడ. ఇదిగోండి క్యూ వీటి నుంచి ఆ లోపలికి పోవాలా మనము. ఇక్కడ తీసుకొని ఇక్కడి నుంచి చూడండి అట్లా వచ్చి అట్లా పోవాలి.
అంతేనా?
అట్లా పోయి మళ్ళీ గుడి లోపలను ఐదు ఆరు రౌండ్లు పైనే ఉంటుంది.
లేకపోతే
ఇంకా చాలా మంది వచ్చినారు అసలు, నేను అనుకోలే ఇంతమంది ఉంటారనేసి. చాలా మంది ఉన్నారు చూడండి.
అంతే కదా.
మా రాఘవేంద్రకు నేను చెప్తా అంటే కొంచెం నవ్వుతా అన్నాడు వాడు. ఇంక ఇదైతే అంతా బాగుంటుంది చూడండి. ఇంకా భోజనానికి అయితే వచ్చేసినాము చూడండి. ఈడ క్యూ కూర్చున్నాము, క్యూ వచ్చింది భోజనానికి అయితే.
ఇదంతా
దేవుని దర్శనం చేసుకున్నాము. మా ఇంటైనా అందరూ వచ్చేసినారు, అదండి వెనకాల ఉన్నారు. ఇంకా భోజనానికి అయితే వచ్చేసినాం మేము. హాయ్ చెప్తా అన్నాడు లడ్డుగాడు.
మాట్లాడేదా?
మా ఇంటాయన అందరూ అంటే మేము ముందున్నాము, వాళ్ళు ముందున్నారు, మేము వెనుకున్నాము. క్యూలో అట్లా అయిపోయింది, కన్ఫ్యూజ్ అయిపోయింది. ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు ఉన్నాము. అందుకనే శైలో అయితే ఏమో చెప్తా ఉంది, లడ్డూని ఏమో చెప్తా అన్నాడు మాకి. మా ఆయన హాయ్ చెప్తా అన్నాడు చూడండి మీకు. ఇంకా నేను మా పాప ఈడ కూర్చున్నాము. వాళ్ళు ముగ్గురు ఆ పక్క ఉండారు, మేము ముగ్గురు ఈ పక్క ఉన్నాము. జనాలు ఫుల్గా వచ్చినారండి క్యూ.
అంటే ఇదా అంతేనా?
పదహైదు నిమిషాలు కూర్చున్నాము ఈడ. ఇంకా ఆ పక్క పోయినాక ఆడ పదహైదు నిమిషాలు కూర్చున్నాము. మా లడ్డు చూడండి డ్యాన్స్ చేస్తున్నాడు, నాకు నవ్వు వచ్చేసింది, అందుకే నవ్వుతా అన్నాను. వాడు చూడండి వెనకాల కోతి చేష్టలు చేస్తున్నాడు నాకు.
హండ్రెడ్
ఇంకా అక్కడి నుంచి ఈ క్యూకి వచ్చినాము. ఈడ ఇంకా లోపల వెళ్ళిపోతాం మేము, ఇంక పదహైదు నిమిషాలు అంతే ఈడ. మా పాప అయితే కూర్చొని కూర్చొని యాసకు వచ్చింది అని చెప్తా ఉంది. నాలుగు అవర్లు అవుతుందేమో అనుకుంది ఆ పాప, లేదు రెండు ఒక అర్ధ గంట ముక్కాలు గంట అయింది అంతే. మాట్లాడుకొని కూర్చున్నాం మేము అందరూను. ఫోన్లు చూసేవాళ్ళు చూస్తున్నాము, కూర్చునేవాళ్ళు కూర్చొని ఉన్నాము. మేమిద్దరు ఏమో మాట్లాడుకుంటున్నాం అక్కడ. బాగా వచ్చినారండి జనాలు అయితే ఫుల్గా. మా పాప హాయి చెప్తాను మీకు.
Two hundred.
చూడండి ఎంతమంది ఉన్నారో అసలు. తాత అయితే నేనేం చేస్తున్నాను అని నన్నే ఫోన్నే చూస్తున్నాడు ఆ తాత వెనకాల. నా వెనకాల కూర్చున్నారు ఆ తాత, తొంగి తొంగి చూస్తున్నారు.
ఇంకా మా రావేంద్ర, ఇంకా వాళ్ళ ముగ్గురు అయితే ఆపకున్నారు, చూపిలేదు. ఇంకా భోజనానికి అయితే వచ్చినాం చూడండి. ఇంకా భోజనాలు అయితే చేస్తున్నాం మేము. టైం వచ్చేసి కరెక్ట్గా ఒకటిన్నర అయిందండి. ఇంకా ఇది ఫస్ట్ మనం రాకుండా ముందే ఆకులో ఇదంతా వేసి పెట్టింటారు. తర్వాత అన్నము, సాంబారు, మజ్జిగ, పెరుగు అన్నీ వేస్తారండి. మనం ఏం ఏం అడిగితే అది వేస్తారు చూడండి. మునక్కాయ సాంబారు, మళ్ళీ బెండకాయల చారు అన్నీ చేసిండ్రి పెట్టినారు. పప్పు, బీట్రూట్ పల్లెము, చట్నీ, మజ్జిగ. ఇంకా ఐస్ తినేకైతే వచ్చేసినాం మేము. భోంచేసుకొని ఐస్ తినేకి వచ్చినాం ఈడ. అది నలభై రూపాయలు ఆ పక్క ఉండేది, ఈ పక్క ఉండేది ఇరవై రూపాయలు అండి. మేము ఇరవై రూపాయలు తీసుకున్నాము. అదే మధ్యంలో ఉంది కదా అది కాఫీ కలరు ఎల్లో వైట్ ఉంది కదా, అది నలభై రూపాయలు. ఈ పక్క ఉండేది ఇరవై రూపాయలు. మేము జ్యూస్లు గీస్లు అన్నీ బాగా తాగినాము, అందుకే ఒక ఐస్ ఐస్ తిందామనేసి వచ్చినాము. ఈడ తింటాన్నాం ముగ్గురును, అందరూ ఆరు మంది తింటాన్నాం మేము. అయినా చూడండి ఐస్ దాని లోపలికి పోస్తా అన్నాడు బకెట్లో. నేను అదే చూస్తా అన్నాను ఎంత బాగా వేస్తున్నారు అనేసి. దాని లోపల వేసిన తర్వాత ఇక్కడి నుంచి వస్తాయి చూడండి, మాకు తీసిస్తున్నారు ఆయన. ఐస్ అయితే సూపర్గా ఉంటుందండి. నలభై రూపాయలు, ఇది ఇరవై రూపాయలు మేము తింటాండేది. రెండు కలర్లు వచ్చినాయి, ఎంత బాగా వస్తుందో చూడండి అందరూను. బాగుంటుంది ఐస్. మేము ఖచ్చితంగా ఐస్ తింటాం ఇక్కడ వస్తే. ఐస్ జ్యూస్ ఎక్కువ బాగా ఎంజాయ్ చేస్తాం మేము ఇక్కడ వచ్చినప్పుడు అంతాను. చాలాసార్లు పోయినాను నేను ఇక్కడి నుంచే. మా పాపకి చూడండి రెండు ఇచ్చినారు మా శైలుకి, అది రాలేదు ఎంత పీకినా అని చెప్పి శైలుకి రెండు వచ్చినాయి. ఇంకా మేమైతే చూడండి అందరూ తింటున్నాము.
మా ఇట్రా.
ఏమో చెప్తా ఉండాడు మా లడ్డు, అదే చూస్తా ఉన్నాము.
హాయ్ అండి, మా పాప అయితే మదర్స్ డేకి కేక్ తెచ్చింది చూడండి.
అప్లోడ్.
నేను చెప్పినాను వద్దు వద్దు అని, ఆ పాప చెప్తే ఏం లేదు ఉన్ని తీసుకో అని చెప్పింది. ఇదిగోండి ice cake, అర్ధ కేజీ నాలుగు వందలు అండి ఇది.
ఇది మొక్కలు వచ్చేసి ఉండమ్మా.
వా,
వావ్,
మదర్స్ డే.
ఇదిగోండి
అయ్యి ఎంత బాగుంది
తల పెట్టు. ఇంకా అయితే తినే చిప్స్లు.
అయ్యి. ఈరోజు మాకు షాపింగ్.
ఇంకా మా పాపకి అయితే గాజులు తీసుకొని వచ్చినాము. ఆ పాపకి చీర పెట్టాలి కదా, అందుకే గాజులు తెచ్చినాను.
నాకా అత్త, ఇది ఎవరికి? అత్త అత్త నీకే.
స్పూన్ తేపండి నాలుగు డాడీ.
ఫస్ట్ సబ్స్క్రైబర్కి ఇచ్చేద్దాం.
చీర ఎత్తుకోరా శైలు, ఆడ చీర పెట్టినా.
హ్యాపీ బర్త్డే అని హ్యాపీ ఏంటది ఇది
మా
ఇదిగోండి ఇవైతే తెచ్చినాము నెయిల్ పాలిష్.
అత్త హ్యాపీ మదర్స్ డే ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಕಟ್ ಮಾಡೋಣ. ಇಬ್ರು మీరు ఇಬ್ಬರು కట్ ಮಾಡಿ.
చీర అయితే తెచ్చినా నా పాపకి. అంటే ఇది పాతది అనుకోవద్దండ, అంటే దానం చేయాలి ఆ పాప కట్టుకొని పోయి దానం చేస్తుందాడ, అందుకని రెండు వందలు పెట్టి తెచ్చినాను చీర. మళ్ళీ మూడు నెలల్లో వస్తుంది, అప్పుడు పెద్ద చీర మంచిది తెచ్చిస్తాను.
ప్లేట్ అత్త, ప్లేట్ తగబరా
ఇంకా గోబీ అయితే తెచ్చినాము తినేకి.
రేపుంట్రా.
హ్యాపీ మదర్స్ డేకి వీళ్ళిద్దరు ఇద్దరు ఇట్లా చేయి పట్టుకొని
వాళ్ళే పోయినాయి పోయినాయి
ఇగోండి
కోస్తారు. మా ఈరోజు మదర్స్ డే కదా, అత్త నువ్వు ఇద్దరు చేయి పట్టుకొని కట్ చేసుకోండి.
ఏ రోజా?
మదర్స్ డే అయిపోయింది.
అది మాకు
ఇంకా పాప వచ్చిందని తీసుకోంది. నేను ఎంత చెప్పినా వినలేదు. ice cake అయితే తెచ్చినాము, నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ఇప్పుడు చేస్తాను చూడండి. బా
చాకు అగో ఆడ ఉంది.
కట్ ಮಾಡಿ.
సైడ్ రా శైలు,
కట్ మాడు.
స్పూన్ నాకే.
ఇంకా మా ఇంటి ఆయన అయితే
ఎందుకున్నారా?
సైడ్ రా.
చూడండి గొరకలు పెడుతున్నాడు. మా ఇంటి ఆయన అయితే గొరకలు పెడుతున్నాడు, అందుకే డిస్టర్బ్ చేయలేదు.
తల ఉంచు.
తలంచన్నా ఎలా
పనుకున్నారు.
పనుకున్నారు. ఇదిగోండి కేక్ వస్తున్నాము. Happy mother's day చెప్పండి.
Happy Mother's Day.
Happy Mother's Day.
Happy Mother's Day.
Happy Mother's Day.
Current వచ్చింది, కరెంట్ పోయిండే, కరెంట్ వచ్చే యాలరా ఏమది
Chocolate.
నాకే తినేసే.
నేను పెట్టింది
చూడండి కేక్ అయితే ఎట్లా వచ్చిందో, చాలా కూలింగ్గా ఉంది. బాబా ఐస్ ఉన్నట్టుంది అసలు.
ఫస్ట్ ముక్క.
ఇంకా తిందాం రండి అన్నీను. ఇంకా రేపు అయితే ఆ పాపకి పెట్టి పంపిస్తాను నేను, ఊరికి పోతానంటుంది.
Happy Mother's Day.
Happy Mother's Day.
Happy Mother's Day ಅಂತ.
Ice cake Devi తెచ్చింది. హ్యాపీ మదర్స్ డే అందరికీ.
గోబీ
మేము జరుపుకున్నాము, ఆ పాప వచ్చిందని తెచ్చింది, అందుకే జరుపుకుంటున్నాము. ఇంక ఇవన్నీ అయితే ఎంజాయ్ చేయాలా తినేసి. గోబీ ఏ కట్ మాడు.
బాగుందా? తప్పుకుందా? ఏ బాగుంది.
అమ్మాయి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తా.
శైలుకి మెహందీ అయితే తెచ్చినాను, వేస్తాము అనేసి, జాతర కదా అందుకే
రాఘవేంద్రగిరి తిన్ని
తింటియా?
వేస్తున్నాము. ఏ
పెట్టేసి.
ఫ్రిడ్జ్ లో
వద్దప్పా చాలు, పెట్టేకో అంటే తినేయండి, మళ్ళీ కరిగిపోతుంది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీను.
అత్త.
మా.